Welcome to Crazy Radhika vlogs అండి. ఉసిరికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. ఉసిరికాయ పచ్చడి పెడదామని ఉసిరికాయలు నీట్గా కడిగి తుడిసి పెట్టాను. వీటిని కట్ చేద్దాం ఇప్పుడు. చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా కనిపిస్తుందా? ఇలా ఇక్కడ కట్స్ కనిపిస్తున్నాయి, కట్లు. ఇగో ఇక్కడ ఇలా ఇలా అన్నీ కట్ చేసుకోవాలి మనము. ఇలా మంచిగా కట్లు పెట్టాలి. కనిపిస్తుందా అండి మీకు? చూడండి, ఇగో ఇలా ఇక ఇలా అంటే ఇగో మనం ఇలాంటి ముక్క ఇలా రావాలి బయటకి. చూడండి, కనిపిస్తుందా మీకు? ఇలా రావాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి మనము. చూడండి, అన్నీ అలా కట్ చేసుకోవాలి. చూసారా నేను ఎలా కట్ చేశాను? ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడైందండి. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి మంచిగా ఇవ్వాలి. ఇందులో వేస్తున్నాను చూడండి. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, అలా మంచిగా ఫ్రై అవ్వాలి ఇవి. చూసారా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది కదా, వీటిని ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. కట్ చేసిన తర్వాత ఆయిల్ వేసి ఇది మనం ఇందులో వేసి ఫ్రై చేసాము. వీటిని మనం ఎంత మంచిగా ఫ్రై చేస్తే తొక్కు అంత తొందరగా బూజు రాదు. ఒక 6 మంత్స్ అయినా ఉంటుంది బయట పెడితే ఇది.
నేను ప్రతి ఇయర్ పెడతాను ఉసిరికాయ పచ్చడి. ఇది ఇప్పుడు ఫ్రై అయ్యాయండి. హెల్త్కు చాలా మంచిదండి ఉసిరికాయ పచ్చడి. చూడండి, ఇది ఒకటి ఎంత పెద్దగా ఉందో. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయి ఇవన్నీ. ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టాము. పక్కన పెట్టి ఇప్పుడు ఇందులోకి కనిపిస్తున్నాయా ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. ఇదే ఆయిల్లో అవి మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, అలా మంచిగా ఫ్రై అవ్వాలి. అందులో నేను కొంచెము మినపప్పు వేస్తున్నాను, అది కూడా ఫ్రై అవ్వాలి. చూడండి ఎంత మంచిగా గోలుతున్నాయి. ఇప్పుడు అందులోకి ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇందులోకి మనం కొంచెం పసుపు వేద్దాము, ఆఫ్ చేద్దాము. ఇది పోపు చల్లారాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా, కొంచెం పోపు చల్లారాలి. ఇది చల్లారింది కదా పోపు. ఇప్పుడు మనం అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఓకేనా? చూసారా, అంతే గోరచ్చగా ఉండాలి. మరీ ఎక్కువ వేడి ఉందనుకోండి, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమవుతుంది, మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగుండదు. ఎక్కువనే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారా, ఇలా చిన్నగా ఫ్రై అవ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా. చూసారా, నేను ఇంత కారం వేస్తున్నాను, మీకు అనిపిస్తుందా?
ఒక గ్లాస్ కారానికి సగానికి తక్కువ ఉప్పు అండి. దీన్ని ఇప్పుడు మనం కలుపుదామండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలపాలి ఇది. ఇప్పుడు మనం వీటిని ఇందులోకి వేస్తాము. చూడండి ఫ్రెండ్స్, 3 నిమ్మకాయలు, వీటి రసం కూడా అందులో పోయాలి. చూడండి, నేను ఇప్పుడు ఇందులోకి, చూసారా మీకు కనిపిస్తుందా, లెమన్ పోస్తున్నాను. 3 అండి ఇవి. లెమన్ అయితే అస్సలు మర్చిపోవద్దు. మనం ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు ఏమనిపించింది, అమ్మ ఎక్కువైంది అనిపించింది కదండి. చూడండి, ఇగో ఎక్కడుంది చూసారా మీరు, అసలు లేదు కదా. ఒక్క గ్లాస్ కారపొడికి సగం గ్లాస్ ఉప్పు వేయాలండి, కరెక్ట్గా సరిపోతుంది. నిండా వేయాలి కారము, నిండా కారం వేస్తే సగం గ్లాస్ ఉప్పు సరిపోతుందండి. చూసారా, టేస్ట్ చూస్తాను కొంచెం నేను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. అబ్బా సూపర్గా ఉందండి, నిజం చెప్తున్నాను. మా బాబుకి పెట్టాను, కలుపుతున్నాడు. తిని చెప్పినాను టేస్ట్ ఎట్లుందని.
ఎట్లుందన్న?
బాగుంది.
బాగుందా? చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు మీరు నేను చెప్పినట్టు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసుకో, చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూసారా? మొత్తం ఆయిల్ బయటకు రావాలి, ఇంకా ముక్కలు ఊరాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. అప్పుడు మనం ఆయిల్ వేసినాక అన్నీ ఉప్పు కారం వేసి ఆ ఉసిరికాయ వేసేటప్పుడు ఆయిల్ ఇంత ఉందేందా అనుకున్నాం మనం కదా. చూసారా ఎలా పీల్చుకుందో మొత్తము. ఇంకా ఇప్పుడు మొత్తం ఆయిల్ పీల్చుకొని ఆ తర్వాత ఊరిన తర్వాత ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంటను ప్రెస్ చేయండి. వీడియో ఇంకా ఏమేమి కావాలో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఇంకేమైనా పికిల్స్ కావాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.